Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఫ్రైడే రొటీన్ పోస్ట్ చేసిన తర్వాత అరౌండ్ నైన్ థర్టీ చాలా లీజర్గా అనిపించి ఎప్పటి నుంచో కిచెన్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అప్పటికి మధ్యలో ట్రావెల్ చేస్తూ వైజాగ్ వెళ్ళానని చెప్పాను కదా, వచ్చి ఫైవ్ డేస్ అయింది. నాకు అసలు ఉండబుద్ధి అవ్వట్లేదు. నేను ఎక్కువ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి అలా క్లీన్ చేసుకుంటూనే ఉంటా. ఎందుకంటే బేసిక్లీ ఈ చుట్టుపక్కలంతా ఓపెన్ స్పేస్ ఉండి ఆ వుడ్ వర్క్స్ అవి జరుగుతూ కన్స్ట్రక్షన్ వర్క్లు అవుతూ దుమ్ము ఎక్కువ వస్తుందన్నమాట. సో దానికి తోడు ఇంకా మున్సిపల్ వాటర్ కనెక్షన్ లేదు, బోర్ వాటర్ అనమాట. దానివల్ల వాటర్ డ్రాప్లెట్స్ పడ్డా ఒక వైటిష్ ఫిల్మ్ లాగా ఫామ్ అవుతుంది. అందుకని చెప్పి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వైట్ వాటర్ డ్రాప్స్ ఎండిపోయిన తర్వాత ఎలా అయిపోయాయో రన్నర్స్ మీద. సో లోపలైతే నాకు ఎక్కువ డస్ట్ ఉండదు, క్లీన్ చేసుకుంటూనే ఉంటాను కాబట్టి. నేను పైగా ఇంట్లోకి షిఫ్ట్ అవుతున్నప్పుడే ఈ రోల్స్ కొనేసుకుని నేను వేసేసుకున్నాను అనమాట, కట్ చేసుకుని సామాన్లు సర్దేలోపు. మేము నెక్స్ట్ డే మార్నింగ్ సామాన్లు వస్తాయంటే ఆ ముందు నైట్ వచ్చి ఇక్కడంతా ప్రతి కబోర్డ్లో కూడాను పేపర్ రోల్స్ కొనేసుకొని వేసుకున్నాను. ఫస్ట్ అయితే డ్రై క్లాత్తో డస్ట్ అంతా క్లీన్ చేసి దానిపైన కోలిన్ కొడతాను. కోలిన్ మిస్టర్ మజిల్లో కూడా కోలిన్ కలర్ లిక్విడే వస్తుంది. సో ఏది ఆఫర్లో ఉంటే అది మంచిగా తెచ్చుకొని అది స్ప్రే చేసి, మనకి ఎల్లో కలర్ది ఒక టిష్యూ యూస్ చేశాను కదా ఇక్కడ, అది రీయూజబుల్ అనమాట. వాటర్లో కడిగి ఆరబెట్టేసుకోవచ్చు, క్లాత్ టిష్యూ అది. సో చూస్తున్నారు కదా, దీంతో తీసిన తర్వాత మనకి చక్కగా ఇంకా ఏమైనా డర్ట్ పార్టికల్స్ ఉన్నా అన్నీ వచ్చేస్తాయి. ప్రతి కబోర్డ్లో అన్ని కబోర్డ్స్ ఒకేసారి తీయకుండా నేను ఏం చేస్తానంటే ఒక్కొక్క కబోర్డ్ని తీసి పెట్టుకుంటూ ఉంటా, సో that నాకు ఈజీ అవుతుంది. కోలిన్తో స్ప్రే చేసి ఆ టిష్యూతో తుడిచిన తర్వాత మళ్ళీ డ్రై క్లాత్ పెట్టి క్లీనప్ చేస్తా. ఇదే ప్రాసెస్లో అన్ని కబోర్డ్స్ క్లీన్ చేసుకుని ఆర్గనైజ్ అయితే చేశాను. మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ చేశాను కదా, ట్వెల్వ్కి ఒకసారి బ్రేక్ ఇచ్చాను, త్రీ థర్టీకి ప్రణవ్య వచ్చాక ఒకసారి ఒక half an hour to one hour break ఇచ్చా. Around seven o'clock in the evening నాకు మొత్తం క్లీనింగ్ అయింది. యాక్చువల్ ట్రైపాడ్ పెట్టి అదంతా చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కన్వీనియంట్గా అనిపించట్లేదు యాంగిల్స్ పెట్టి చక్కగా షూట్ చేయడం అంతా. ఎవరైనా ఉంటే కొంచెం తీయమన్నా బాగుండేది. సో ఇలా మనకి సింక్ లోపల ట్యూబ్లో చూసారా ఎంత పాకుడు పట్టేసి ఉంటుందో. ఇదంతా మనము ఈ drain out liquid way I mean powder వేసి వాటర్ వేస్తే క్లియర్ అయిపోతూ ఉంటుందంట. అందుకని ఎవ్రీ వీక్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి నేను డ్రైన్ అవుట్ కూడా యూస్ చేస్తూ ఉంటాను. సింక్ కింద నేను ఎక్కువ ఏమీ స్టాకప్ చేయను కాబట్టి క్లీన్గానే ఉంటుంది.
సో ఫస్ట్ నేను ఏదైతే క్లీన్ చేశానో దాంట్లో నేను ఎక్కువ ప్లేట్స్ అవి పెట్టుకుంటా కాబట్టి అవి సర్దేసుకున్నాను. ఈ బయట అవుటర్ లేయర్ అంతా కూడా ఈ యాక్రిలిక్ షీట్స్ మీద కూడా నేను కోలిన్ యూస్ చేస్తే క్లీన్ చేసుకున్నా. చూసారా ఎంత గ్లాసీగా, యాక్రిలిక్ చాలా షైనీగా బాగుంటుంది. క్లీన్ చేసుకుంటే ఇంకా అద్భుతంగా మంచిగా మనకి మిర్రర్ రిఫ్లెక్షన్లో ఉంటుంది. సో ఇంచుమించు మీకు ఇప్పుడు కిచెన్ టూరే అయిపోతున్నట్టుంది. ఈ విధంగా నేను ఎక్కడక్కడ క్లీనప్ చేసుకుని ఇలాగే సర్దుకుంటా నేను ప్రతిరోజు. క్లీన్ చేయకపోయినా కానీ గిన్నెలు అవి ఏ కబోర్డ్లో ఆ కబోర్డ్లో యూస్ చేసుకోవడానికి ఈజీగా హ్యాండీగా ఉండేలాగా. ఈ పర్టిక్యులర్ ప్లేస్లో కార్నర్ పీస్ మనకి ఫంక్షనల్గా ఉండదు. దాంట్లో ఏంటంటే రేర్గా యూస్ చేసే ఐటమ్సే పెట్టుకుంటాను కాబట్టి దానికి సరిపడా నాకు షీట్ మిగలలేదు. వేస్ట్ బ్లాంకెట్ ఒకటి పాతది ఉంటే దాన్ని పెట్టాను. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ చూపిద్దామని ఆ బోర్ వాటర్ డ్రాప్లెట్స్ ఎలా మరక ఉండిపోతున్నాయో చూపిస్తున్నా ఇక్కడ. సో దీని మీదకి ఎందుకు వస్తాయి అంటే అప్పుడప్పుడు మరి మనం తడి చేతులు ఇలా దాంతో తీస్తూ ఉంటాము కదా, అందుకని అలా పడుతూ ఉంటాయి. సో ప్రతిదీ నీట్గా మనం మెయింటైన్ చేసుకుంటే ప్ర పండగ పండగకి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం ఒక షెడ్యూల్ పెట్టుకోవాలి, డైలీ నేను ఇవి పనులు ఈ పనులు ఈ పనులు చేస్తాను అని. సో చూస్తున్నారు కదా, నేను ఎక్కువ వాడనటువంటివన్నీ పెట్టా. ఇక్కడ ఈ మార్క్స్ ఏంటనుకుంటున్నారా, కాక్రోచ్ కిల్లింగ్ జెల్స్ ఉంటుంది కదా, హీట్ ఇంజెక్షన్ లాగా, అవి పెట్టానన్నమాట. సో కొంచెం ఎక్సెస్ అయిందంతా బయటకు కారినట్లుంది. సో దాన్ని అంతా కూడా ఇప్పుడు మనం స్టీల్ స్క్రబ్ పెట్టి క్లీన్ చేస్తే పోతుంది. మా ఇంట్లో ఇంకా ఈ కబోర్డ్స్ లోపల గమ్ మార్క్స్ ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి, ఆ ఇంటీరియర్ వర్క్ జరిగిన తాలూకా ఫెవికాల్వి అవి. చూసారు కదా, కౌంటర్ టాప్ కింద క్లీనింగ్ అయింది. సింక్ కింద ఇది కొత్త బకెట్స్, మాకు పైన కబోర్డ్లో ప్లేస్ సరిపోలేదు, ఎమర్జెన్సీకి వాటికి ఉంటుంది కదా అని ఇక్కడే పెట్టుకున్నా. దాంట్లో హిట్, మన వైట్ సిమెంట్ ఇవే పెట్టి ఇందులో పెట్టేశాను అనమాట. యూటిలిటీలో పెడుతుంటే ఈ పావురం వాటి రెక్కలు అవి ఉంటున్నాయి. సో అందుకని తెచ్చి ఈరోజు దీనిలో పెట్టడం జరిగింది. ఇప్పుడైతే మొత్తం క్లీన్ అయ్యాక ఓవరాల్గా ఎలా ఆర్గనైజ్ చేశాను అన్నది ఒక చిన్న బిట్ అయితే ఇక్కడ యాడ్ చేసి ఉంటాను, చూడొచ్చు మీరు. మీ వీకెండ్ ఎలా గడిచింది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వ్లాగ్లో మీరు నా ముక్కోటి ఏకాదశి కంటెంట్ కూడా చూస్తారు. సో డైలీ మన గ్రాసరీ ఉంటాయి కదా, ఇది కొంచెం నా హైట్కి ఎక్కువే ఉంటుంది, ఒక సిక్స్ ఫీట్ పైననే ఉంటుంది కాబట్టి ఇది దీన్ని నేను స్టూల్ వేసుకునే తీసుకుంటాను. ఇవన్నీ ఇప్పుడు నేను పైనుంచి కిందకి అవి పక్కకు జరపడం వల్ల ఇలా అన్ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది మీకు. సో గ్లాస్ అంతా కూడా కోలిన్ స్ప్రే చేసి క్లీన్ చేసేస్తాను. అండ్ ఈవెన్ బాటిల్స్ బయట కూడా నేను కోలిన్ స్ప్రే చేసి చక్కగా క్లాత్తో తుడిచి పెట్టేసుకుంటాను ఎప్పటికప్పుడు, అందుకే ఎక్కువ మట్టి అవి పట్టవు. సో ఇది క్లీన్ చేసేటప్పుడు డిన్నర్కి పెసరట్టు వేద్దామన్న థాట్ వచ్చి మధ్యలో ఆ పెసలు కూడా నానబెట్టావు చిన్న గ్లాసులు చూస్తున్నారు కదా, ఆ గ్లాస్తోనే పెట్టాను. ఎందుకంటే నెక్స్ట్ సాటర్డే మార్నింగ్ ముక్కోటి అండ్ మేము ఆ రోజు అవుటింగ్ ప్లాన్ చేసాము, ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది కూడా మీరు చూస్తారు ఇప్పుడు. ఇదంతా నానేలోపు గ్రాసరీ యూనిట్, పికిల్స్ సెక్షన్, పైన చిన్న చిన్న దాంట్లో మన పచ్చకర్పూరం, ఈ స్పైసెస్ అన్నీ ఉంటాయన్నమాట. ఇంకొక రోజు ఎప్పుడైనా డీటెయిల్డ్ వ్లాగ్ లాగా కిచెన్ టూర్ ఇస్తాను. నాకు పెద్దగా ఏముంటాయి, అందరి కిచెన్ ఒకటే కదా అని నేను ఏమి హౌస్ టూర్ అవి చేయడం లేదు, నార్మల్గా అలా ఏదో పెడుతూ ఉంటా వీడియోస్ అంతే. అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఇంక ఈవినింగ్ నేను ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకుని లేట్ అయినా సరే పిండి రుబ్బేసుకుని చక్కగా పెసరట్లు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను సేల్ కోసం చేస్తాను కదా అల్లం పచ్చడి, ఒక హాఫ్ కేజీ అల్లం తెచ్చుకుంటే నాకు సేల్కి పోగా నాకు ఇంత మిగిలింది, అది ఇంట్లోకి వాడుకుంటున్నా. ఇప్పుడైతే యమ్మీగా వేడిగా, బయటేమో చల్లగా ఉంటుంది, హాయిగా వేడి వేడిగా పెసరట్లు వేసుకొని అల్లం పచ్చడితో తినేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్కి పూజకి ప్రిపేర్ చేసేసుకోవాలి. మీ vaikunta ekadasi పూజ అవి ఎలా అయ్యాయి, వైకుంఠ ఏకాదశికి మీరు ఎక్కడికి వెళ్ళారు కామెంట్ చేయడం మర్చిపోకండి. పెనంతో పాటు ఏమంటారు నే నా కెమెరా కూడా అలా రౌండ్గా తిరిగింది కదా, అంతే మరి. నాకేంటో ట్రైపాడ్ పెట్టడానికి అంత బద్ధకం వస్తుంటుంది ఒక్కొక్కసారి. మొత్తానికైతే ముక్కోటి ముందు రోజు ఈ విధంగా జరిగింది. సో స్ట్రెస్డ్ అవుట్ అనమాట యాక్చువల్లీ. ముక్కోటి రోజు లాంగ్ వీకెండ్ వచ్చింది, ప్రణవ్య స్కూల్ కూడా ఇదే అవకాశం అని చెప్పి I asked my husband to take us out. ఇంకా కొంచెం ఎక్కడికైనా కొంచెం వెళ్ళకపోతే నేను ఇంకా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయేలా ఉందని. సి అప్పుడప్పుడు we need that break కదా, కంటిన్యూస్గా వంటింట్లోనే ఉంటాం మనం నిద్ర లేచినప్పటి నుంచి. ఐదర్ మీరు వర్కింగ్ విమెన్ అయినా కాకపోయినా, మీరు వర్కింగ్ విమెన్ అయితే మీకు రెండు విధాల కష్టాలు, వర్కింగ్ విమెన్ కాకపోతే మీ మీరు పొద్దున్న సిక్స్కి లేస్తే రాత్రి మళ్ళీ పడుకునేదాకా మీ పని నుంచుని అటు ఇటు తిరగడమే ఉంటుంది, ఇంట్లో పని ఎవరో ఒకరికి చేస్తూ.
కాదు, ఏమి కాదు, ప్లాన్డ్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు, ఇవంతా కాదండి. మీరు ఎంత ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసినా ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాం మనము. సో నాకు గత మే థర్ట్ మే ఫస్ట్ నుంచి వేసుకున్నా, నాకు ఇంక బ్రెయిన్ పని చేయడం లేదు. మోరో నేను ఎంత అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్తో కలిసి ఇంకా ఫ్యామిలీలో ఉండేవాళ్ళమో, నేను అందరితో కూడా దూరం అయిపోయా. అంటే నాకు నేనే ఎవరితో మాట్లాడట్లేదు. ఇన్బిల్ట్ స్ట్రెస్ వల్ల లోన్లీగా ఇంట్లోనే తలుపేసుకొని కూర్చోవడం. సి ఒక్కొక్కసారి మనకి జోన్డ్ అవుట్ అయిపోవాలనిపిస్తుంది చూడండి, అలాగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి నేను ఇలాగే ఉన్నా. లేదు, I am not like this, this is not me. నాకు ఏదైనా కొంచెం వెకేషన్ లాంటి చిన్నది, నాకు ఎక్కువ ఏమి వావ్ మనాలి మైసూర్ ఇదేంటి కాశ్మీర్ ఈ టైప్ అవసరం ఉండదు. మంచి దేవుడి పిల్గ్రిమేజ్కి తీసుకెళ్ళినా నేను సెట్ అయిపోతాను అనమాట. సో ముక్కోటి ఏకాదశి రోజు మార్నింగ్ సీన్స్ ఇవి. ఇది చూడండి ఎక్కడికి వెళ్ళామో చూపిస్తాను నేను ఇప్పుడు. మేము యాక్చువల్లీ పెసరట్టు డిన్నర్ ప్లాన్ చేసుకున్నామా. ఆ తర్వాత మాకు లెవెన్ ట్వంటీకి సలార్ మూవీ టికెట్స్ ఉన్నాయి. కానీ సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళి మా టికెట్స్ వేరే వాళ్ళకి ఇచ్చి వెనక్కి వచ్చేసాము. మార్నింగ్ అలిసిపోయి ఉన్నాము అప్పటికే. నేను చెప్పానా నాకు అనీజీగా ఉంటుంది, నేను సరిగ్గా ఉండలేకపోతున్నానని. నాకు నైన్ థర్టీ టెన్ థర్టీ మధ్యలోనే నేను ఎర్లీగా పడుకోవడం అలా చేస్తా. నాకు నిద్ర వస్తుంది, నేను ఇంకా పడుకుని పోతాను, సినిమా వద్దు అని టికెట్స్ అమ్మేసి వచ్చి పడుకుని మార్నింగ్ లేచి చక్కగా పూజ అంతా చేసుకుని ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. యాక్చువల్ నేను పల్లవి పల్లవి ఫ్యామిలీ ప్లాన్ చేసుకున్నాము. సడన్గా అప్పటికప్పుడు అనుకోని నైట్ అరౌండ్ నైన్ థర్టీ వాళ్ళు మార్నింగ్ అన్నీ ప్యాకింగ్ కూడా అయ్యాక వాళ్ళకి ఏదో డిస్టర్బెన్స్ వచ్చి వాళ్ళు రాలేకపోయారు అనమాట. చాలా ఫీల్ అయిపోయింది పాపం. అదేముంది లేవే, మనకి ప్రాప్తం ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది అని పాజిటివ్గా తీసుకో, తను రాలేకపోయింది ఇంకా. సో పిల్లల కోసమని నేను కొంచెం రైస్ పెట్టాను, పులిహోర అలా కలుపుదాము అని. సో ఇంకా పిల్లల బదులు మా ముగ్గురికి ఆ పరవాన్నం, లెమన్ రైస్ కొంచెం ఇంకా ఎక్స్ట్రాగా నేను ఇంకా వాళ్ళు డ్రాప్ అయ్యారు కదా, ఉత్తి లెమన్ రైస్ నేను తినలేను చల్లారిపోతే, అందుకని వంకాయ కారం పెట్టి కూర చేసా. స్ట్రాబెర్రీస్ అప్పటికే కిడ్స్ కోసం స్ట్రాబెర్రీస్, స్నాక్స్ అన్నీ, స్నాక్స్ కూడా లేస్ ఇలాంటివి కాకుండా చక్కగా మఖానాలో సాల్టెడ్ అండ్ పెరి పెరి రెండు వేరియేషన్స్ నేను ఫోర్ బాటిల్స్ తీసేసుకున్నాను.
ఎవరికి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కొట్టుకోకుండా ఉంటారు అని. సో నేనైతే ఈ టూ డేస్ జంక్ అంటే లిటరలీ ఇలాంటివే తిన్నాం మేము. బయట కూడా ఎక్కడ రోడ్ సైడ్ దాబాలో రెస్టారెంట్స్లో తినలేదు, ఒక్క మంత్రాలయంలోనే ఫుడ్ తిన్నామన్నమాట. అక్కడ కూడా నాకు నచ్చలేదు అసలు ఫుడ్, కానీ మనకి అవసరార్థం తినాలి కాబట్టి ఎంజాయ్ చేసాం. ముందుగా అయితే హైదరాబాద్లో as per the schedule nine o'clock nine thirty బయలుదేరాలి. మా హస్బెండ్కి మరి మీ వర్కింగ్ డే ఆ రోజు, మీటింగ్స్ ఉంటాయి, అన్నీ చూసుకుని పెట్రోల్ అంతా ట్యాంక్ ఫుల్ చేయించి స్టార్ట్ అయ్యేటప్పటికి eleven o'clock in the morning, mid morning బయలుదేరాము. ఈ పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. మీరు అందులో ఎన్ని చూసారో చెప్పండి. నేను ద్రాక్షారామం చూశాను, పురుహూతిక చూశాను, అంటే మన పిఠాపురంలో ఉంటారు అక్కడ చూశాను. తర్వాత శ్రీశైల భ్రమరాంబిక చూశాను, అలంపూర్ jogulamba చూశాను. అలంపూర్ రెండుసార్లు చూశాను, పురుహూతిక చాలాసార్లు చూసాము కాకినాడ వెళ్ళినప్పుడల్లా, ద్రాక్షారామం ఒకసారి. సో నాకు చాలా సరదా అండి దా ఇలాంటి అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఏదైనా కొంచెం వాటికి ప్రాముఖ్యత ఉన్నటువంటివన్నీ చూడాలన్నది ఉంటుంది. ఈవెన్ మన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కూడా త్రయంబకేశ్వర్ రెండు సార్లు వెళ్ళాను, కృష్ణేశ్వర్ ఒకసారి చూశాను, షిరిడి వెళ్ళినప్పుడు ఈ రెండు కవర్ చేయొచ్చు మనము. తర్వాత మన పేరు మర్చిపోయాను, మళ్ళీ గుర్తొచ్చినప్పుడు చెప్తాను. ఇలా నాలుగైదు చూడడం అయితే జరిగింది. వెళ్ళేటప్పటికి త్రీ త్రీ ఫిఫ్టీన్ అలా అయ్యింది. సో లోపల మంచిగా ఫస్ట్ శివుడు శివలింగాలన్నీ దర్శనం చేసుకుని అమ్మవారిని చూసుకుని, కొంచెం మేము తుంగభద్ర నదికి వెళ్ళలేదు, ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ అంతా చూసాం కదా అక్కడ అని. నేనేమనుకున్నా అంటే మంత్రాలయంలో తుంగభద్ర రివర్ ఉంటుంది, చక్కగా అక్కడ కాళ్ళు కడుక్కోవచ్చు, దండం పెట్టుకోవచ్చు, నీళ్ళు నెత్తిన చల్లుకోవచ్చు. అబ్బో మామూలుగా లేదు నా ఊహ, వర్ణనాతీతం, ఇంకా అంత బాగా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా ఏం వెళ్తాంలే, బాగా ఎండగా ఉంది, స్టెప్స్ ఎక్కి పైనుంచి చూడడం దిగడం ఇవన్నీ అవ్వదు, మనం ఎర్లీగా ఇక్కడ స్టార్ట్ అయితే మంత్రాలయం దర్శనం కూడా బాగా అవుతుంది అనుకుని మేము అలంపూర్ నుంచి మంత్రాలయం వెళ్ళామన్నమాట. ఔ ఔఝా, తర్వాత పేర్లు మర్చిపోయాను ఆ దారిలో వచ్చే ఊర్లు. సో కర్ణాటక బార్డర్ అనమాట ఇదంతా. సో అటు నుంచి శాంతినగర్, ఔజా, రెలిగెరా ఇలాంటి ప్లేసెస్ మీదుగా మేము మంత్రాలయం అయితే బై సెవెన్ ఫిఫ్టీన్ మాకు రూమ్ కూడా లేదు యాక్చువల్గా చెప్పాలంటే. సంహవ్ మా హస్బెండ్ మేనేజ్ చేశారు తెలిసిన వాళ్ళ ద్వారా, ఒక చిన్న రూమ్ దొరికింది.
అది కూడా చాలా డబుల్ the price పెట్టి తీసుకోవాల్సి వచ్చిందనమాట. బేసిక్లీ దేవస్థానం సైట్లో మీరు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ముందు నుంచే మీకు క్యాలెండర్ ఓపెన్లో ఉంటుంది బుక్ చేసుకోవడానికి. చాలా ఆ విషయంలో మాత్రం మంత్రాలయము స్ట్రిక్ట్ ఉంది. బయట ఎక్కడ మీకు రూమ్స్ దొరకాలన్నా you have to pay double the amount. అవైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేను బయట నుంచి చూశాను కదా మంత్రాలయం సన్నిధి వాళ్ళ ట్రస్ట్వి, ఎంత బాగున్నాయో అవైతే. మేము బయలుదేరిపోయాము అలంపూర్ నుంచి. సో సో బ్యూటిఫుల్ లొకేషన్ అండి చెప్పాలంటే. రెండు వైపులా పొలాలు, మనం రోడ్డు మధ్యలో ఉంటాము. మిర్చి పొలం అనమాట. వాళ్ళు పండు మిరపకాయలు ఆరపెట్టి ఉంచుతున్నారు. నాకు అనిపించింది ఆపి కొనుక్కుందామా అని, బట్ మేము ఏమనుకున్నాం అంటే మళ్ళీ మనం తీసుకెళ్ళినా ఆరపెట్టుకోకపోతే బూజు వచ్చి పాడవుతాయి అని చెప్పి. So we don't know whether అది అమ్ముతారో లేదో కూడా. మనకి ఎంత బాగుందో. కాకపోతే ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ ఇలాగే ఇప్పుడు షేకీ షేకీగా ఎందుకు చూపించాను తెలుసా, రోడ్ అంతా అలాగే ఉంది. చాలా స్లోగా వెళ్తే మనం హాయిగా వెళ్ళగలుగుతాం, లేదంటే బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి అన్నమాట. వ్యూ వైజ్ ట్రావెల్ వైజ్ అంతా బాగుంది, కానీ ఒక్క ఈ రోడ్ ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టేసింది. అండ్ ఇంట్లో నుంచి తీసుకెళ్ళిన లెమన్ రైస్, పర్వాన్నం, మనకి స్నాక్స్ అవన్నీ అయితే చక్కగా సరిపోయింది. ఆ రోజు బయట అసలు మేము ముక్కోటి రోజు తినలేదు. ఓన్లీ నైట్ డిన్నర్ మాత్రం మంత్రాలయంలో లైట్గా ఇడ్లీయే తిన్నాను నేను. నాకు బయట ఎక్కడా కూడా నైట్ టైం రిస్క్ తీసుకోవాలనిపించట్లేదు, because I'm in my mid thirties ఇప్పుడు. నా బాడీ చెప్తోంది నో అని ప్రతిదానికి. మైండ్ బాడీ నో చెప్పినప్పుడు నీ మౌత్ యాక్సెప్ట్ చేయదు ఇంకా ఫుడ్ అని తెలుస్తుంది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో మంత్రాలయం. నా మాటల్లో నేను అసలు చెప్పలేను. తిరుపతి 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 అని మనం ఎందుకు అంత వెర్రెక్కిపోతాము అనిపించింది. నేను అదే అన్నాను, ఎందుకు వెంకటేశ్వర స్వామి అంత అట్రాక్ట్ చేస్తారు, మంత్రాలయం ఎందుకు ఎవరు రావట్లేదు, ఇంత అందంగా తీర్చిదిద్దారా అసలు, ఇంత బాగుంటుందా అని. Because Rajinikanth cinema అప్పుడెప్పుడో చూసిన గుర్తు నాకు, అప్పుడు ఏదో చూపించారు కానీ ఆ క్లిప్స్ అన్నీ నేను తర్వాత నేను నా లైఫ్లో మంత్రాలయం వెళ్ళలేదు. నాకు అసలు నేను అన్నాను మహానంది యాగంటి ఇప్పుడు డ్రాప్ అయిపోయి ఈ నైట్ ఇక్కడ స్టే చేసి నెక్స్ట్ డే కూడా ఇక్కడ దర్శనం చేసుకుని పీస్ఫుల్గా ఇంటికి వెళ్ళిపోదాము, నాకు చాలు, నా స్ట్రెస్ అంతా పోయింది అని జస్ట్ అక్కడ ఎంటర్ అయిన వెంటనే నా నోట్లో నుంచి వచ్చిన మాట అది. ఆ రోజు సెవెన్ ఫిఫ్టీన్కి రూమ్ దొరికిన తర్వాత ఎయిట్ కల్లా ఫ్రెష్ అయిపోయి ఎయిట్ టు నైన్ మేము రెండు దర్శనాలు చేసుకున్నాం ముక్కోట ఏకాదశి రోజు. ఇమాజిన్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం నేను ప్రణవ్య. ప్రణవ్యకు కూడా నచ్చింది.
కాకపోతే అక్కడ స్వామి ఎవరు ఉంటారు, ఏంటి ఉంటుంది, ఇదేంటి అర్థం కాలేదు. క్యూలో దాన్ని స్క్వీజ్ చేసేస్తున్నారు అని అది ఎక్స్ప్రెస్ చేసింది అంతే. సో రెండో రోజు ఉదయం ద్వాదశి. చాలామంది ఇక్కడ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి దర్శించుకొని ద్వాదశి మళ్ళీ దర్శనం చేసుకొని మఠంలో భోజనం చేస్తారట. మేము శుభ్రంగా తిన్నామండి. ఏకాదశి ద్వాదశి ఇవేం పెట్టుకోలేదు. మేము లోపల ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కూర్చున్నాము. మా అమ్మాయికి ఏంటంటే రెండే విషయాలు, ఒకటి ఫోన్ కావాలి, లేదా చదువుకోవడానికి పుస్తకం అయినా కావాలి, ఏదో ఒకటి ఆక్యుపైడ్గా ఉండాలి ఆ పిల్ల. సో నా హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడు ఒక స్టోరీ బుక్ అన్నది పెట్టుకుంటుంది ఈ మధ్య. అక్కడ కూర్చున్నామని చెప్పి బుక్ తీసి రామాయణం వాళ్ళ నాన్నతో అది చదువుకుంది. అది కూడా నాకు పాజిటివిటీయే కనిపించింది. ఇంతకంటే నాకు లైఫ్లో ట్రిప్స్ అంటే నాకు ఎక్కడెక్కడికో సీనిక్ బ్యూటీస్కి వెళ్ళాలి, అవన్నీ కోరికలు మనుషులు మనందరికీ ఉంటాయి. బట్ మంత్రాలయంలో కూర్చుంటే నాకు అలంపూర్ కూడా అంత వావ్లా అనిపించదు. నాకు అది గుడి పాడుపడిపోతుందని బాధ ఉంటుంది ఎప్పుడు అక్కడికి వెళ్ళినా బాధతో వస్తా. ఇక్కడ మాత్రం నేను థరోలీ ఎంజాయ్డ్. మేము ఇంకొకసారి అయితే వచ్చి ఒక రెండు రోజులు ఉందామని అయితే ఫిక్స్ అయిపోయాము. ఇంకా ఇక్కడ చూడాల్సిన పంచముఖి ఆంజనేయ స్వామి, చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడికి దగ్గరగా మన దత్తాత్రేయ స్వామి వారి కురుపురం కూడా ఉందన్నమాట. ఇది unplanned trip. At the same time Monday మా హస్బెండ్ చెన్నై రిపోర్ట్ చేసేయాలి, అంటే మండే ఈవినింగ్ బయలుదేరితే ట్యూస్డేకి రిపోర్ట్ చేయాలి. సో అతనికి స్ట్రెస్ అవ్వకూడదు అని చెప్పి, because he has to drive all the way back to Hyderabad పాపమని మేము అక్కడి వరకే ట్రిప్ ప్లాన్ చేసుకుని వెనక్కి వచ్చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసి తుంగభద్ర నది తుంగభద్ర నది అని వెళ్ళాము. కాళ్ళు కడుక్కోవడానికి దిగితే రాళ్ళు గుచ్చుకునేలా ఉన్నాయండి, అసలు నీళ్ళే లేవు. అర్రే అసలు అలంపూర్లో కవర్ చేస్తే పోయేది అనుకున్నా. ఎనీవేస్ లాస్ట్ టైం చూసాను, ఫొటోస్ ఉన్నాయి కాబట్టి I'm quite happy. And Mantralayam నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను మార్పు చెందిన మంచి మనిషి అనను, కానీ పీస్ఫుల్గా అయితే ఉన్నాను. నా ఫేస్లో అలజడి తగ్గింది, కన్ అలా అలా స్ట్రెస్ అంతా కనపడడం లేదు, హ్యాపీగా అనిపిస్తోంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మళ్ళీ బ్యాక్ అయిపోయాయి అన్నమాట. నార్మల్గా ఎప్పట్లాగే నేను అయిపోయాను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. తప్పకుండా మీరందరూ ఎప్పుడైనా వెళ్ళాల్సిన ప్రదేశం. సి కారక్కర్లేదు, రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కేస్తే మనం వెళ్ళిపోవచ్చు. మేము అదే అనుకుంటున్నాం, నెక్స్ట్ టైం మనం సెల్ఫ్ డ్రైవ్ వల్ల బద్దకించేసాం యాగంటి మహానంది వెళ్ళడానికి. ఇలా ట్రైన్లో వెళ్ళి ప్లాన్గా వెళ్ళినా కూడా మంచిగా ట్రిప్ ప్లాన్ చేయొచ్చు అని. మంచాలమ్మ అనమాట ఆవిడ. ఆవిడ టెంపుల్, స్వామి టెంపుల్ బయట ఉంటుంది ఇది. సో ఇక్కడ చిలక జోస్యం చెప్పించుకుని, ఎంతమందికి ఇష్టం అది ఫేక్ అని తెలిసినా కూడా సరదాగా నాకైతే వాళ్ళకి ఒక రూపాయి వస్తుంది కదా మన వల్ల అని నేను ఊరికే వెళ్తూ ఉంటా. మా హస్బెండ్ అరుస్తూనే ఉంటారు, నీకు పిచ్చి అని. తప్పదు సార్ ఏం చేస్తాం, పిచ్చి అన్నా కూడా మీరు అని. తుంగభద్ర వైపు వెళ్తే ఏమీ లేదు, వెనక్కి తిరిగి హైదరాబాద్ బయలుదేరి వచ్చేసాం అనమాట. చాలా పెద్ద వ్లాగ్ కదా, ఇంట్రెస్టింగ్గానే వాయిస్ ఓవర్ ఇచ్చాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా మా ముక్కోటి ఏకాదశి ఎంజాయ్ చేసి మొత్తానికైతే బ్యాక్ ఆన్ ట్రాక్. మీరందరూ స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవడానికి ఏం చేస్తారు కామెంట్ చేయండి. That's all for today. Thank you for watching. See you in another video. Bye. And comment.